నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఏమన్నా చూస్తా ఉన్నాం revanthreddy గారిని ప్రజలు ఏ విధంగా సంబోధిస్తా ఉన్నారో. హోలీ పండుగ రోజులు కూడా రంగులు మార్చే ఊసరవెల్లి అన్నట్టు revanthreddy ద్వారా బాధించబడే ప్రతి ఒక్క రైతులు కావచ్చు, 70 లక్షల మంది రైతులు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న కోటిన్నర పైగా ఉన్న మహిళలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న యువతలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు కావచ్చు, నానా రకాల వివిధ వ్యవస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగ సంస్థలు కావచ్చు, ఏది చూసినా కూడా రేవంత్ రెడ్డిని మనోడు అనేటువంటి లేడు, revanthreddy మన పగోడు అన్న ఒక మాట అయితే ఏర్పడడం జరిగింది. అది పోనీ మరి revanthreddy సార్ ఈ మధ్యలో కొత్త పాట పాడడం జరుగుతుంది, మా దగ్గర పైసలు లేవని కూడా మాట మాట్లాడుతూ ఉన్నాడు. గా ముచ్చటను విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక అక్కడ ముచ్చట చూసుకుంటే మా కాడ పైసలు లేవు. ఓ గంత మాట నువ్వు ప్రజలకి ఎందుకు ఇది వింటే చెప్పులు అందుకొని తరుముతారు. ఇక చెప్పులు అందుకోనో గొడ్డలు అందుకోనో ఇక ప్రజలు ఒక్కొక్క రకంగా తరుముతారు. ఇది నా అభిప్రాయం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క అభిప్రాయం. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanthreddy గారు వచ్చి రాగానే ఏమని చెప్పిండు, నేను 100 రోజుల్లో మీ యొక్క హామీలను కానీ గ్యారెంటీలు కానీ నెరవేర్చే ఏకైక మొగోడిని, మూడు రంగుల ఉద్యమకారుని అనుకుంటారు revanthreddy మాట్లాడిన ముచ్చట మీరు నేను అందరు విన్నదే. మరి ఈరోజు నా కాడ పైసలు లేవంటే ఏందన్నట్టు, మీ కాడ సభలు పెట్టే కాడ పైసలు ఉంటాయి, మీ కాడ రియల్ ఎస్టేట్ దందాలు చేసుకోవడానికి పైసలు ఉంటాయి, ఒట్టి పుణ్యానికి ఈ నుంచి ఢిల్లీకి పోవడానికి దగ్గర దగ్గర 42 సార్లు ఢిల్లీకి పోవడానికి ఓటీపీకి చెప్పకట్టే పోయి ఏం మీకు వచ్చింది లేదా ఆడ నుంచి, కానీ ఆడ నుంచి అన్నిసార్లు ఢిల్లీకి పోయిన తోటి అప్పుడు మన దగ్గర డబ్బులు లేవు. కానీ ప్రజలకు హామీలు అమలు చేయాలంటే డబ్బులు అవసరం వచ్చింది. మా కాడ పైసలు లేవు, అప్పులు తెచ్చి జీతాలు ఇస్తున్నాం, అంత కర్మే వచ్చింది. తెలంగాణ రాష్ట్రం అంతా ఇజ్జత్ తీయాల్సిన అవసరం వచ్చింది. revanthreddy గారు నీకు బుద్ధి ఉండక్కర్లా, నువ్వు ఒక ముఖ్యమంత్రివి కాదా? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీకు తెలియదా రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో ఈ ఆదాయం ఎక్కడి నుంచి వస్తూ ఉంది, తీసుకొచ్చిన అప్పు దేని మీద ఎక్స్పెండ్ చేశారో నీకు తెలియదు. కానీ ప్రజల్ని ఇక్కడ నట్టేట ముంచడానికి మభ్యపెట్టడానికి ఏమంటున్నాడంటే అప్పులు తెచ్చి జీతాలు ఇస్తున్నమాట. ఈ రాష్ట్రం దివాలా తీసిందా? రాష్ట్రంలో ఎన్ని శాఖలు ఉన్నాయి? రాష్ట్రంలో ఎంతమంది ప్రజల దగ్గర నుంచి ఎంత పన్నులు వసూలు చేస్తూ ఉన్నారు? ఒక రైతు దగ్గర కింటాకు 2000 రూపాయల చొప్పున వడ్లను కొని అదే వడ్లను కాస్త ఆ బియ్యంగా మలిచి 6000 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. అక్కడ జిఎస్టీ దొబ్బుతలేరా? దాని మధ్య ట్యాక్సీలు ఇస్తలేరా? దానిపైన ఛార్జీలు తీసుకుంటలేరా? ఒక్క వ్యవసాయ రంగం పరంగా చూసుకుంటేనే పత్తి పంట పైన, మిర్చి పంట పైన, లేకుంటే తదితర పసుపు రకాల పైన, అల్లం బెల్లము అవి తదితర ఏవైతే వస్తున్నాయో వాటి మీద వేల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఏం చేస్తూ ఉన్నారు? ట్యాక్సులు విధించి, పన్నులు విధించి, నానా రకాలుగా ప్రజల యొక్క కష్టాలు రెక్కలిర్చి వాళ్ళ కష్టపు చుక్కను, రక్తపు బొట్టును నరభక్షుల్లా మింగుతూ ఉంటూ వేలాది కోట్ల రూపాయలు పందులు లెక్క జోబుల్లో దోసుకుంటూ ఈరోజు మా తన డబ్బులు లేవంటే ఈరోజు ప్రజలు కామ్గా ఉన్నారు, నేను చెప్పిందే వినే ఆ ప్రజలంతా అమాయకులు ఉన్నారని అనుకోవడం నీ యొక్క ఏమనంటారు అమాయకత్వం అంటారు. ఎందుకంటే ఈ యొక్క గడ్డ ఆషామాషి గడ్డ కాదు, నాటకాలు చేసే వారికి సుక్కలు చూపెట్టిన గడ్డ.
నెక్స్ట్ మొదట రేవంత్ రెడ్డికే ఆ దమనకాండ మొదలెట్టుంది. డబ్బులు లేకనే జీతాలు పెండింగ్లు, ప్రభుత్వానికి వచ్చే పైసలన్నీ మీకే అప్పగిస్తా, మీరు ఎట్లా పంచమంటే అట్లా పంచుతా, ఉద్యోగుల సహకరించకపోతే జీతాలు ఇవ్వలేం, విద్యాశాఖలో ప్రమాణాలు పడిపోతున్నాయి, తెలంగాణకే ఇది అవమానం, డైరెక్షన్ లెస్ లీడర్గా నేను ఉండను, 1532 మంది జూనియర్ లెక్చరర్లకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిన సీఎం. అంటే మీరు ఉద్యోగాలు చేయండి, ఒక 2 సంవత్సరాలు 10 సంవత్సరాలు చెప్తానే ఉన్నా కానీ జీతాలు ఇవ్వలేము అని అంటున్నాడు సీదా. ఇంకోటి ఏమంటున్నాడు, మీరు ఎట్లా పంచమంటే అట్లా పంచుతాట, అదొకటి. విద్యాశాఖలో ప్రమాణాలు పడిపోతున్నాయి, తెలంగాణకి ఇది అవమానం అంటున్నాడు. మరి ముఖ్యమంత్రి ఎవరు? మరి ఆ ముఖ్యమంత్రి ఎవడు? సన్నాసి ఎవడు? ఆ తలకమాలినోడు ఎవడు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, నేను కాదు. శాతకాని దద్దమ్మ, పరిపాలన చేతకాని సన్నాసి, మాటలకే సరిపోతున్న మూటల ముఖ్యమంత్రి అనుకుంటే నానా రకాలుగా ప్రజలు అంటా ఉన్నారు. గిన్నిగన మాటలు అంటా ఉంటే తట్టుకొని నిలబడి పరిపాలిస్తున్నావు చూడు, అబ్బా నీలాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కాదు ఈ ప్రపంచంలో యాడ దొరకడు. ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష హోదాలో ఆలోచిస్తా ఉన్నాడు మన మూటల సాగు. మూటల మోయట్లంటే స్పెషలిస్ట్ అతను. ఇంకా చూసుకుంటే డైరెక్షన్ లెస్ లీడర్గా నేను ఉండను అట. నువ్వు ముఖ్యమంత్రిగా లేవా రాష్ట్రంలో, నువ్వు ముఖ్యమంత్రివే రాష్ట్రంలో లేకపోయా, ఇంకా డైరెక్షన్ ఏంది? నువ్వు అసలు నీకు ప్యూన్ ఉద్యోగం ఇచ్చిన ఎక్కువ అనిపిస్తుంది నాకైతే. ఇసొంటికి ప్యూన్ ఉద్యోగం ఇచ్చిన ఎక్కువ. ఎక్కడో మీడియా ఆ వేదిక ఇతన్ని ప్రశ్నించడం జరిగింది, ఏ విధంగా మీరు రాష్ట్రాన్ని డెవలప్ చేయబోతున్నారంటే, you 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 first हमारे राष्ट्र में पूरा दिवाला हो चुके, मेरे को पता नहीं चलेगा, इसमें इतना है उतना है बोल के అనుకుంటా कुर्सी में बैठने के बाद मेरे को पता चला ये राष्ट्र खत्म हो चुकी है అనుకుంటా ఈ భారతదేశం కొన్ని కోట్ల మంది చూసే ఆ యొక్క వేదిక ముందు తెలంగాణ రాష్ట్ర పరువుని బజార్ ఈడ్చిండు revanthreddy. ఈడ్చేసిండు. ఏం లాభము? ఇతనికి ముఖ్యమంత్రి పదవి ఉండి దండగా. ఇసుంటోడు ముఖ్యమంత్రి ఎన్నుకున్నందుకు మన దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు.